తన తొలి కేసులోనే ఘన విజయం సాధించినందుకు బాలశ్వసి సన్మానం చేసిందని మీ అందరికీ తెలుసు అది నాకు చాలా గర్వకారణం ఆ విజయాన్ని పురస్కరించుకుని ఇప్పుడు ఈ పార్టీ ఏర్పాటు చేశారు మరొక మాట మా శ్రీధర్ మీకు లాయర్ గానే తెలుసు కానీ ఇంత ప్రతిభావంతుడైన లాయర్ లో ఒక అద్భుతమైన ఆధునిక కవి కూడా దాగి ఉన్నాడు ఈ అద్భుతమైన కవి ఒక అద్భుతమైన గేయం రాశాడు అది నేను విన్నాను ఇప్పుడు మీరందరూ కూడా వినాలి పేదలు ఇటు చూసిన అటు చూసిన ఎటు చూసిన పేదలు దేశ వదనంలో మాయని మచ్చ సంఘానికి పట్టిన దీర్ఘం వ్యాధి చిగురించని మోడులు మూడులు కలిగిన వారల చూచి కడుపు పండి పెరగలేని తమ బలహీనతను అరిచే అరుపులు ప్రజాస్వామ్య పరిరక్షణకిచ్చిన ఓటుకు అమ్మే దరిద్రులు పట్టణాలలో పల్లెటూళ్లలో విధి వీధిలో సంతు సంతులో కార్లు రైళ్లు బస్సులు

అంత మెందులో ఎలా అలా నవ్వడం తప్పేతే నన్ను క్షమించను సార్ మీరు క్షమాపణ వస్తా తప్పు నీరో ఎక్కడో నాయ లేనివాడి దురదృష్టంలోను అదృష్టంలోను సార్ నేను ఉన్నవాడి నన్ను అహంకారంతో రాలేదు నిజం తెలుసుకోవడానికి వచ్చాను పేదవాళ్ళు ఎప్పుడు పేదవాళ్ళుగానే ఉంటారు వాళ్ళు ఎదగరు పెరగరు అని మీరు అన్నారు ఎందరో మహారాజులు పేదవాళ్ళుగా మారిపోవటం కొందరు పేదవాళ్ళు మహారాజులుగా మారటం మీ కళ్ళారా చూస్తూ కూడా మీరు అలా రాశారంటే నవ్వకేం చేయమంటారు ఇప్పుడున్న మహారాజులందరూ ఒకప్పుడు పేదవాళ్ళనే సత్యాన్ని కూడా మీరు గుర్తించలేకపోయారంటే నవ్వకేం చేయమంటారు పేదరికం అంటే ఏమిటో మీకు తెలియదు అసలు జీవితం అంటేనే ఏమిటో మీకు తెలుసు సార్ మీరు ఊహించుకున్న ఈ దురభిప్రాయంతో మన కోర్టులో మీకున్న తెలివితేటలన్నీ ఉపయోగించి వాదించి ఏ తల్లి కన్నబిడ్డను పెళ్లి కావలసిన ఆడతలను పది మంది ముందు పతితా వ్యభిచారిని అని నిరూపించారు చప్పట్లు కొట్టించుకున్నారు పూలదండలు వేయించుకున్నారు కానీ ఆ అమ్మాయి భవిష్యత్ ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించారా ఆ అమ్మాయి అలాంటిది కాదని మీకు తెలిసిన రోజున నాశనం అయిపోయిన ఆమె జీవితాన్ని మీరు బాగు చేయగలరా అని ఆమె కంటకట్టిన పట్టాన్ని మీకు ఇచ్చిన బిరుదులతో తుడిచిపారేయకుండా చేస్తా కానీ ఆ అమ్మాయి అలాంటిది కాదని నువ్వు రుజువు చేయగలవా తప్పకుండా చేస్తాను ఆ అమ్మాయి నీకు తెలుసా ఆ అమ్మాయి నాకు కానీ ఆ రాజా ఆ లోపర్ ఆ మదించి నా నాకు బాగా తెలుసు వాడు రోజు ఆడే ఆటలు నాకు తెలుసు వాడు ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తుంటాడో నాకు బాగా తెలుసు ప్లీజ్ కమాన్ వెల్కమ్ నేనే మీకు బ్రహ్మాండమైన పార్టీ ఇవ్వాలనుకున్నాను మీరే వచ్చారు అంటే మనమంతా ఒకే క్లాస్ ఒకే రేస్ అందుకే నా కేసు గెలిపించి మన క్లాస్ గౌరవాన్ని నిలబెట్టారు కానీ లాలో మన లాంటి వాళ్ళకి ఇంత సేఫ్టీ ఉందని రేపు మాత్రమే కాదు మద్దతు చేసి కూడా డబ్బుతో తెలివితో ఈజీగా తప్పించుకోవచ్చని ఈ రోజే తెలుసుకున్నాను సార్ నీకు ఈ రోజే తెలిసిందా నాకు ఇప్పుడే తెలిసిందిరా తప్పుడు సాక్ష్యాలు తప్పుడు ఫోటోలు ప్రొడ్యూస్ చేసి ఆ అమ్మాయినే కాదు నన్ను నన్ను కూడా మోసం కౌంట్ సార్ నన్ను మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు ఇన్సల్ట్ కాదురా నిన్ను హ్యాక్ చేయ తెలిసి నువ్వు తెలియకుండా నేను చేసిన ద్రోహానికి ఆ అమ్మాయి జీవితం పలికేవడానికి వీళ్ళే కబి పెళ్లి చేసుకో